మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే mukkoti ekadasi. ఇది అతిపెద్ద ఏకాదశి. అయితే ఈరోజు వేప చెట్టు కనబడితే ఈ ఒక్క మాట అనండి చాలు, 1గంటలో మీ జీవితం మారి కోట్లు వచ్చి పడతాయి. ఈ mukkoti ekadasi చాలా విశేషమైనది. అందులోనూ ఈ ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా పవిత్రమైనది. ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తే దానికి చాలా పవర్స్ ఉంటాయి. కాబట్టి ఈ mukkoti ekadasi రోజు వేప చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, అద్భుతాలు జరుగుతాయి. 1గంటలో మీ సమస్యలు తొలగిపోతాయి, మీ దరిద్రాలు పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అటు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి మీ సంపాదన పెరుగుతుంది. ఆర్థికంగా కలిసి రావడానికి బాగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో అందరూ చేయండి. వేప చెట్టు మనకు ప్రతిరోజు కనిపిస్తూనే ఉంటుంది. కనీసం వీధికి ఒక్క వేప చెట్టు అయినా సరే కనిపిస్తూనే ఉంటుంది. అలా mukkoti ekadasi రోజు మీకు వేప చెట్టు కనిపిస్తే పరిహారం చేయండి. 1గంటలో మీరు గుడ్ న్యూస్ వింటారు. అంటే కొంతమందికి గంటలోనే ఫలితం వస్తుంది, కొంతమందికి అరగంటలోనే రావచ్చు, కొంతమందికి కొన్ని నిమిషాల్లోనే రావచ్చు, కొంతమందికి వితిన్ సెకండ్స్లో ఫలితం రావచ్చని సిద్ధశాస్త్రం చెప్తుంది. మీరు ఎంత శ్రద్ధగా చేస్తే అంత త్వరగా ఫలితాలు వస్తాయన్నమాట. కనుక అందరూ mukkoti ekadasi రోజు వేప చెట్టు కనిపిస్తే తప్పక ఈ పరిహారం చేయండి. మరి ఇంతకీ ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వస్తే mukkoti ekadasi శుక్రవారంతో కలిసి వస్తుంది. అలా వచ్చిన ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈరోజు స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజించాలి. అంటే విష్ణుమూర్తి ఒక్కరినే కాకుండా లక్ష్మీ నారాయణులను కలిపి పూజించాలి. ఈరోజు లక్ష్మీ నారాయణులకు పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ దానిమ్మ గింజలను కానీ నివేదన చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అలాగే ఈరోజు స్వామివారికి హారతిని మామూలు కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో చూపిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఇంట్లో బూజులు దులపకూడదు. కాదని ఈరోజు బూజును దులిపితే ఇంట్లో నుండి లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. ఈరోజు కొంచెం బూజును కూడా దులపకండి, దరిద్రం పడుతుంది. అలాగే ఈరోజు పాత సామాన్లను, పాత బట్టలను బయట పరేయటం లేదా వేరే వారికి ఇవ్వటం వంటి పనులు చేయకూడదు.
అదేవిధంగా ఈ ఏకాదశి రోజు గాజులు చిట్లకుండా చూసుకోవాలి. ఈరోజు గాజులు చిట్లితే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, గొడవలు జరుగుతాయి, మీ భర్తకు నష్టం వాటిల్లుతుంది. అలాగే ఈరోజు ఎవరైనా సరే సుమంగళి స్త్రీలు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికే బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన ఫలితంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంకా ఈ mukkoti ekadasi రోజు వేప చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేసుకోండి చాలు, గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టుకు చాలా శక్తులు ఉంటాయి. కొన్ని దేవాలయాల దగ్గర కూడా వేప చెట్లను పెంచుతూ ఉంటారు. అలా దేవాలయాల దగ్గర ఉండే వేప చెట్ల దగ్గర అయినా సరే, లేదా ఇళ్ల దగ్గర ఉండే వేప చెట్ల దగ్గర అయినా సరే, లేదా పొలాల దగ్గర ఉండే వేప చెట్ల దగ్గర అయినా, ఇలా ఏ వేప చెట్టు దగ్గర అయినా సరే పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన పేదరికం పోతుంది. పేదవాళ్ల నుండి ఉన్నవాళ్లలాగా మారే అవకాశాలు వస్తాయి. ఆర్థిక సమస్యలు పోతాయి. ధనలాభం బాగా కలిసి వస్తుంది. కొంతమంది ఎప్పుడూ చూస్తున్నా సరే దరిద్రాలతో సతమతమైపోతూ ఉంటారు. దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది. దరిద్రాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన అదృష్టం పడుతుంది. మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. ఈ mukkoti ekadasi అనేది అతిపెద్ద ఏకాదశి, చాలా మంచి ఏకాదశి. మేము సంవత్సరంలో ఏ ఏకాదశి నాడు పూజ చేయలేదు, ఉపవాసం ఉండలేదు, ఏకాదశి వ్రతం చేయలేదు అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఏకాదశి ఒక వరం. మీరు ఈ ఒక్క ఏకాదశిని ఆచరిస్తే సంవత్సరంలో మిగిలిన 23 ఏకాదశులను ఆచరించిన ఫలితం వచ్చేస్తుంది. కనుక అందరూ కూడా తప్పనిసరిగా ఈ mukkoti ekadasi వ్రతాన్ని ఆచరించండి. ఈరోజు ఉదయాన్నే చక్కగా లేచి స్నానం చేసుకుని శుచిగా ఉండే దుస్తులు ధరించి ఆలయానికి వెళ్ళండి. వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. కుదిరిన వారు ఈ రోజంతా ఉపవాసం ఉండండి. లేదు మేము ఉపవాసం ఉండలేము అనుకునేవారు శుభ్రంగా అన్నం తినేయండి. అంటే కూరల్లో ఉప్పు, కారాలు, మసాలాలు తగ్గించి వంట చేసుకొని ఆ సాత్వికమైనటువంటి ఆహారాన్ని తినండి. మరి ఎక్కువగా కాకుండా లైట్గా తినండి. ఇలా మీరు సాత్విక ఆహారం తింటే చాలు, అది కూడా ఉపవాసం లెక్కలోనికి వచ్చేస్తుంది. లేదు మేము ఉండగలము అనుకునేవారు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఉప్పు కారాలు తగ్గించుకుని సాత్వికంగా ఆహారం వండి ఆ భోజనం చేయండి. దేవుడి మీద మనసును పెట్టండి చాలు, అదే ఉపవాసం అవుతుంది. ఇలా ఈరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలోనే అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం వస్తుంది. ఇక మనిషి అన్నాక అనేక సమస్యలు ఉంటాయి. అంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, ఇలా అందరికీ ఏదో ఒక సమస్య ఉంటుంది.
ఆ సమస్య నుండి బయటపడితే నా జీవితం బాగుంటుంది అని అందరూ కూడా భావిస్తారు. కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొన్ని కష్టాలు మాత్రం పర్మనెంట్గా ఉండిపోతాయి. అటువంటి పెద్ద పెద్ద కష్టాల నుండి బయటపడాలనుకునేవారు ఈ ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఒక చిన్న పని చేయండి చాలు, గంటలో ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. శ్రద్ధగా చేస్తే గంట అవసరం లేదు, వితిన్ సెకండ్స్లోనే ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఏమీ లేదు, ఈ ఏకాదశి రోజు వేప చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు 5 యాలుకలను, 1 రూపాయి బిళ్ళను తీసుకుని వెళ్ళండి. ఈ పరిహారానికి ఈ 2 వస్తువులు చాలు, ఇంకేమీ అవసరం లేదు. బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. mukkoti ekadasi చాలా పవిత్రమైనది కనుక యాలకులతో రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే మన సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఆ తల్లి యొక్క దయతో అనేక రకాల సమస్యలు పోతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఎవరైతే మేము కష్టాలు పడుతూ ఉన్నాము, నష్టాలు వస్తూ ఉన్నాయి, చేతిలో ధనం నిలవటం లేదు, ధనమంతా ఖర్చు అయిపోతుందని, ధన సమస్యలతో అప్పులతో సతమతమైపోతూ ఉన్నామని బాధపడే వారందరూ కూడా వేప చెట్టు కనిపిస్తే 5 యాలుక్కాయలను, 1 రూపాయి బిళ్ళను తీసుకొని ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు కనిపించకపోతే మీరే వేప చెట్టును వెతుక్కుంటూ వెళ్ళండి. 5 యాలకులు, 1 రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకుని వేప చెట్టు దగ్గరకు వెళ్ళి సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ సమస్య ఉందో, ఏ కష్టం ఉందో, ఏ కష్టం వలన మీరు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఏ కష్టం నుండి బయటపడటం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నారో ఆ సమస్య గురించి చెప్పుకోండి. ఆ సమస్య గురించిన మాటలను వేప చెట్టుకు చెప్పుకోండి. అంటే మీకు ధన సమస్యలు ఉంటే, దేవుడా నాకు ధన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఆ సమస్యల నుండి బయటపడటం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాను, నీవే ఆ సమస్యల నుండి, ధన సమస్యల నుండి బయటపడేసి అందరిలాగా రిచ్గా హ్యాపీగా జీవించే అదృష్టాన్ని ఇవ్వు దేవుడా, మనశ్శాంతిగా జీవించే అదృష్టాన్ని ప్రసాదించు దేవుడా అని చెప్పుకొని ఆ వేప చెట్టుకు మీ మనసులోని మాటను చెప్పండి. వేప చెట్టునే దేవతగా భావించండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ 5 యాలకులను, రూపాయి బిళ్ళను ఎడమ చేతిలో పట్టుకుని మీ తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పేసి ఆ తర్వాత రెండింటిని వేప చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా పడేసి రావటం వలన మనకు ఉండే ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఇక ఎటువంటి అడ్డు లేకుండా ఐశ్వర్యం వస్తుంది. కనుక తప్పనిసరిగా వేప చెట్టు దగ్గర ఈ విధంగా ఆచరించి మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే సమస్యలను, దరిద్రాలను పోగొట్టుకోండి. ఈ mukkoti ekadasi రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా మంచి ఫలితం వస్తుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని రహస్యంగా చేసుకోండి. స్నేహితులకు లేదా బయట వారికి ఎవరికీ చెప్పవద్దు. ఓన్లీ మీరు మరియు మీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరికీ కూడా ఈ పరిహారం గురించి చెప్పవద్దు. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యలు పోతాయి. ఎందుకంటే యాలకులకు కొన్ని రకాల కష్టాలను, సమస్యలను తొలగించే శక్తి, బలం ఉంది.
యాలకులు చూడడానికి చాలా చిన్నవిగా ఉంటాయి. రూపాయి బిళ్ళ కూడా చిన్నదిగానే ఉంటుంది. ఈ రెండింటినీ కలిపి పరిహారం చేస్తే చాలా పెద్ద ఫలితం ఏర్పడుతుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. వేప చెట్టు దగ్గర ఈ రెండింటిని పడేయటం వలన దేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంకొక వైపు ప్రకృతి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ పరిహారాన్ని మీరు డబ్బు కోసం చేసుకోవచ్చు, అనారోగ్యాల కోసం చేసుకోవచ్చు, కుటుంబం కోసం చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. వేప చెట్టుకు కూడా చెప్పలేనంత శక్తి ఉంటుంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ కూడా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు. దేవాలయాలలో కూడా పెంచుతూ ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రత కలిగిన వేప చెట్టు అనేది mukkoti ekadasi రోజు కనబడితే తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. చక్కటి ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈరోజు విష్ణుమూర్తిని ఏ ఏ పుష్పాలతో పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయంలోనికి వస్తే, సువాసన వెదజల్లే పారిజాత పూలంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈరోజు విష్ణుమూర్తిని పారిజాత పూలతో అర్చిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ పూలతో పూజిస్తే విష్ణువు మనస్సు మంచులా కరిగి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే కదంబ పుష్పాలు అంటే విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనవి. నారాయణుడు కదంబ పుష్పాన్ని చూసి చాలా సంతోషిస్తారు. ఈరోజు కదంబ పుష్పంతో స్వామిని పూజిస్తే భక్తులకు మరణం అనంతరం యమలోక బాధలు తప్పుతాయి, కోరికలన్నీ కూడా తీరుతాయి. ఈరోజు విష్ణువును గులాబీ పువ్వుతో పూజించటం వల్ల నారాయణుడితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. నారాయణునికి నిత్యం తులసి దళాన్ని సమర్పించటం వల్ల 10,000 జన్మల పాపాలు నశిస్తాయి. కానీ ఆదివారాలు ఏకాదశి నాడు తులసి ఆకులను తెంపకూడదు. ఈరోజు విష్ణుమూర్తిని గన్నేరు పూలతో పూజిస్తే కష్టాలు పోతాయి, సమస్యలు పోయి ఆనందంగా ఉండగలుగుతారు. పసుపు, ఎరుపు తామర పువ్వులతో స్వామిని పూజించిన వారికి స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. చంపక పువ్వుతో పూజించిన వారు జీవన్మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. ముఖ్యంగా తామర పువ్వు లక్ష్మీదేవికి కూడా ప్రీతిపాత్రమైనది. కాబట్టి తామర పూలతో విష్ణువును పూజిస్తే లక్ష్మీ నారాయణులిద్దరినీ పూజించినట్లే. అందుకే తామర పువ్వులకు విష్ణువు పూజలో విశిష్టమైన స్థానం ఉంటుంది. ఏ పువ్వుతో పూజలు చేసినా విష్ణు పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు వాడాలి. అదేవిధంగా విష్ణువును పొరపాటున కూడా ఉమ్మెత్త పూలతో కానీ బంతి పూలతో కానీ పూజించకూడదు.
ఈ పూలతో పూజ చేస్తే లేనిపోని కష్టాలు వస్తాయి కనుక ఈ రెండు పూలతో మాత్రం విష్ణువును పూజించకూడదు. mukkoti ekadasi శుక్రవారంతో కలిసి వస్తుంది. అలా వచ్చిన ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈరోజు స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజించాలి. అంటే విష్ణుమూర్తి ఒక్కరినే కాకుండా లక్ష్మీ నారాయణులను కలిపి పూజించాలి. ఈరోజు లక్ష్మీ నారాయణులకు పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ దానిమ్మ గింజలను కానీ నివేదన చేసి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని తింటే చాలా మంచిది. అలాగే ఈరోజు స్వామివారికి హారతిని మామూలు కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో చూపిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజున ఇంట్లో బూజులు దులపకూడదు. కాదని ఈరోజు బూజును దులిపితే ఇంట్లో నుండి లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. ఈరోజు కొంచెం బూజును కూడా దులపకండి, దరిద్రం పడుతుంది. అలాగే ఈరోజు పాత సామాన్లను, పాత బట్టలను బయట పరేయటం లేదా వేరే వారికి ఇవ్వటం వంటి పనులు చేయకూడదు. అదేవిధంగా ఈ ఏకాదశి రోజు గాజులు చిట్లకుండా చూసుకోవాలి. ఈరోజు గాజులు చిట్లితే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, గొడవలు జరుగుతాయి, మీ భర్తకు నష్టం వాటిల్లుతుంది. అలాగే ఈరోజు ఎవరైనా సరే సుమంగళి స్త్రీలు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికే బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన ఫలితంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.